సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ సామాగ్రి నియోజకవర్గానికి చేరుకున్నాయి. రేణిగుంట ఈవీఎం గోదాం నుంచి భద్రత నడుమ వచ్చిన ఈవీఎం కంట్రోల్ యూనిట్, వీవీప్యాడ్లు నియోజకవర్గానికి చేరుకున్నాయని ఎన్నికల అధికారి నరసింహులు మీడియాకు తెలిపారు. Puttur DSP Srinivasarao, ARO Ramanjaneyulu, BSF police సిబ్బంది ఆధ్వర్యంలో రాజకీయ పార్టీల సమక్షంలో ఈవీఎం, వీవీప్యాడ్లు, ఇతర సామాగ్రిని స్ట్రాంగ్ రూమ్లో సీల్ చేసి భద్రపరిచారు. ఈ కార్యక్రమంలో CI Diwakar Reddy, SI Veeranjaneyulu, SI Obulabba, BJP, TDP, YCP, CPM, Janasena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు, ప్రజాప్రతినిధులకు నా యొక్క నమస్కారాలు. నేను రిటర్నింగ్ అధికారిగా ఎన్నికల పర్యవేక్షణలో భాగంగా మనకు రేణిగుంట సెంట్రల్ వేర్ హౌస్ నుంచి బ్యాలెట్ బాక్సులు, సెంట్రల్ కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్స్ గత 3 రోజుల నుంచి రావడం జరిగింది. వాటిని సీల్ చేసే విధం as per Election Commission of India guidelines ప్రకారం వీడియో తీస్తూ ప్రజాప్రతినిధుల సమక్షంలో సీల్ చేయాలన్నది నిబంధన. అదేవిధంగా వీడియో తీస్తూ ప్రజాప్రతినిధుల సమక్షంలో ఆ ప్రక్రియ చేపట్టడం జరిగింది. మేము పిలిచిన వెంటనే రాత్రి అయినా అపరాత్రి అయినా వెంటనే వచ్చిన ప్రజాప్రతినిధులకు ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక నామినేషన్స్ పరంగా 18 మీ అందరికీ తెలుసు, 18వ తేదీ రిటర్నింగ్ అధికారిగా మేము నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే 11 గంటల నుంచి ఏ క్షణమైన ఆ నామినేషన్ వేసుకోవచ్చు. కాబట్టి నామినేషన్ ప్రక్రియలో భాగంగా వారికి సహాయకరంగా రిటర్నింగ్ అధికారి కార్యాలయం అండగా తహసీల్దార్ ఆఫీసులో హెల్ప్ డెస్క్ ఏర్పాటు జరిగింది. అక్కడ మీకు చేసే ప్రపోజల్ చేసే ఓటర్ లిస్టు అక్కడ మొత్తం కాన్స్టిట్యూన్సీ అంతా ఓటర్ లిస్టు ఉంచడం జరిగింది. అదేవిధంగా ఫ్రీ సింబల్స్ రికగ్నైజ్డ్ పార్టీస్ కాకుండా free political independents, registered unrecognised పార్టీస్కు free symbol కాబట్టి Election Commission of India circulate చేసిన 190 ఫ్రీ సింబల్స్ అక్కడ అందుబాటులో ఉంచడం జరుగుతుంది. క్యాండిడేట్స్ ఆ ప్రపోజర్స్ తర్వాత ఆ ఫ్రీ సింబల్స్ 3 చాయిస్ ఎన్నుకునే విధంగా ఆ 190లో చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా సూచించిన ఆ 190లోనే తప్ప ఏరే ఇతరత్ర స్వీకరించబడవు. కనుక ఆ 190 సింబల్స్లో ఫ్రీ సింబల్స్లో క్యాండిడేట్ చూజ్ చేసుకోవాలి, రికగ్నైజ్డ్ కాకుండా ఉన్న పార్టీస్. ఇక ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మేము మా కార్యాలయం వారికి డౌట్స్ తీరుస్తుంది. అదేవిధంగా ఎలా ఏమి పాటించాలి, 100 మీటర్స్ వరకు ఒక 3 కార్లు అనుమతించబడతాయి.
రిటర్నింగ్ అధికారి ఛాంబర్ కార్యాలయంలోకి ఆ గదిలోకి క్యాండిడేట్తో పాటు అయితే 5 మందిని అనుమతించబడును. క్యాండిడేట్ కాకపోతే నలుగురే అనుమతించబడుతుంది. నామినేషన్స్ కూడా 4 వరకు వేసుకోవచ్చు, అంతకంటే మించి వేసుకోవడానికి లేదు. అఫిడవిట్ ఏమో చెప్పాము, అఫిడవిట్ ఎటువంటి ఒక్క బ్లాంక్ కూడా ఉండకూడదు అనేసి మేము పొలిటికల్ పార్టీస్లో చెప్పడం జరిగింది. మరొకసారి చెప్తున్నాను, అఫిడవిట్లో బ్లాంక్ ఉండకూడదు. తర్వాత మనది ఎస్సీ రిజర్వేషన్ కాబట్టి ఆ క్యాస్ట్ సర్టిఫికెట్ అమౌంట్ 10,000 అయితే మనకి హాఫ్ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. 5,000 రూపాయలు నామినేషన్ వేసినప్పుడే కట్టవలసి ఉంటుంది. మన నియోజకవర్గంలో ఓటర్ కాకపోతే ఏరియా నియోజకవర్గంలో ఓటర్ అయితే వారు అక్కడి నుంచి రిటర్నింగ్ ఆఫీసర్ నుంచి తీసుకొని వచ్చిన సర్టిఫైడ్ కాపీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా ప్రజాప్రతినిధులకు మా కార్యాలయంలో తహసీల్దార్ కానీ నేను రిటర్న్ కాదు కానీ మేము డౌట్స్ తీర్చడానికి ఎల్లవేళ అందుబాటులో ఉంటాము. చిన్న చిన్న కారణాల వల్ల రిజెక్ట్ చేయకూడదు అన్నదే మా కారణం, మా అభిమతం. ఇటు ప్రతి నామినేషన్స్ రిజెక్ట్ కాకుండా ఉండడానికి ట్రై చేస్తాం. టెక్నికల్ రీజన్స్ వల్ల తప్ప ఏదో చిన్న చిన్న క్లరికల్ మిస్టేక్ వల్ల చేయకుండా ఉండడానికి మేము ప్రయత్నిస్తాం. వారికి ఎప్పుడు అందుబాటులో ఉంటాము. కానీ Election Commission of India guidelines తూచా తప్పకుండా ఫాలో కావాలన్నది మా అభిమతం. మీ అందరికీ ఈ సందర్భంగా నేను చెప్పేది, ఇప్పటి వరకు నామినేషన్ అయిన వరకు పార్టీ ఇప్పుడు చేసిన ఖర్చు అంతా కూడా రికగ్నైజ్డ్ పార్టీస్కి అయితే పార్టీ ఖర్చులోకి వెళ్తుంది. నామినేషన్ వేసినప్పటి నుంచి కూడా అభ్యర్థి ఖర్చు కింద ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇండిపెండెంట్లు అయితే ఇప్పుడు కూడా నామినేషన్ తర్వాత అతని ఖర్చులే అతని ఖాతాలోకి వెళ్తుంది. రికగ్నైజ్డ్ పార్టీస్ అయితే రేపటి వరకు చేసిన ఖర్చు అంతా పార్టీ ఖాతాలోకి వెళ్తుంది. నామినేషన్ వేసిన రోజు నుంచి అతని ఖర్చులోకి వస్తుంది. అతనికి మేము ఎక్స్పెండిచర్ ఇవ్వడం, బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఉంటారు. అతని ద్వారా ఏమేమి చేయాలి, ఎంత అనేసి వారికి వివరించడం జరుగుతుంది. అదేవిధంగా రేట్ చార్ట్ కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. దేనికి దేనికి ఎంత ఖర్చు అన్నది దాని ప్రకారమే ఉంటుంది తప్ప ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఆ రేట్స్ మాత్రమే వర్తిస్తాయి, ఏరే ఇతరత్రా వర్తించవు. అది కూడా చెప్పడం జరుగుతుంది. కనుక Election Commission of India guidelines తూచా తప్పకుండా ఫాలో కావాల్సి ఉంది. మనం మీ అందరికీ తెలుసు, అభ్యర్థికి అయితే 40 లక్షలు ఖర్చు, అసెంబ్లీకి అయితే, పార్లమెంట్కి అయితే 95 లక్షలు. కనుక ఆ ఖర్చును దృష్టిలో పెట్టుకుని రోజువారీ ఖర్చు వివరాలు ఖచ్చితంగా ఇస్తూ Election Commission of India guidelines follow అవుతూ మనం ఈ సత్యవేడు నియోజకవర్గ ఎన్నికలు ప్రశాంతంగా జరిగే విధంగా ప్రజలు, నాయకులు సహకరించాల్సిందిగా, అదేవిధంగా మనం శాంతియుతంగా ఎన్నికను సక్రమంగా నిర్వహించుకుంటాం అనేసి ఈ సందర్భంగా నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీనివాసరావు గారు మనకు law and order nodal officer కూడా, సారు లా అండ్ ఆర్డర్ విషయం గురించి వివరిస్తారు.
సంబంధించినటువంటి రాజకీయ పార్టీ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ప్రజానికానికి అందరికీ నమస్కారం.
18వ తారీఖు నుంచి అందరికీ తెలుసు నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. దీంట్లో భాగంగా మన ఆర్ఓ గారు చెప్పినట్టుగా తప్పనిసరిగా 100 మీటర్స్ వరకు మాత్రమే ఈ 3 వెహికల్స్, పార్టీ నాయకులకు సంబంధించిన 3 వెహికల్స్ మాత్రమే 100 మీటర్స్ వరకు అనుమతించబడుతుంది. అదేవిధంగా 100 మీటర్స్ నుంచి ఆర్ఓ ఆఫీస్ వరకు ఒక్క క్యాండిడేట్తో సహా 5 మంది మాత్రమే అలో చేయబడతారు. కాబట్టి ఈ సందర్భంగా 100 మీటర్స్ మించి ఎవరు కూడా పోవడానికి వీలు లేదు. పోకుండా మేము పోవాలని చెప్పేసి ఎవరు కూడా పట్టుబడద్దు. అందరూ కూడా ఎలక్షన్ గైడ్లైన్స్ పాటించాల్సని చెప్పి అందరినీ మరోసారి కోరుకుంటూ, ప్రజాశాంతికి భంగం కలగకుండా లాండ్ ఆర్డర్ని కాపాడాలని అందరినీ ఈ పోలీస్ శాఖ సహకరించాలని అందరినీ కోరుకుంటాను. దీనికి ముందు గత 3 రోజుల నుంచి కూడా మనకు రేణిగుంట నుంచి ఈవీఎంస్, తర్వాత ఈవీ ప్యాడ్స్, దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఇక్కడ మన స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం అయింది. దీనికి ప్రత్యేకంగా ఈ బిఎస్ఎఫ్, సిఏపిఎఫ్ సిబ్బందిని ఇక్కడ సెక్యూరిటీ, తర్వాత ఈ పర్యవేక్షణ కోసం భద్రత నిమిత్తము నియమించడం జరిగింది. వీళ్ళు round the clock front guard, rear guard రెండు వైపులా తిరుగుతారు. అదేవిధంగా lighting facility, CC camera facility, తర్వాత అగ్నిమాపక సంబంధించిన పరికరాలు కూడా దీంట్లో జాగ్రత్త కోసం ఉంచడం జరిగింది. తర్వాత ఎక్కడైతే ఈ ఈవీప్యాడ్స్ ఎన్ని పెట్టినామో, ఈవీఎంస్ పెట్టినామో ఆ పర్టికులర్ గదికి కూడా పూర్తిగా సీలింగ్ వేసేసి, అన్ని వైపులా సీలింగ్ వేసేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఈవెన్ కరెంటు కూడా లేకుండా, షార్ట్ సర్క్యూట్గా అవకాశం కూడా లేకుండా కూడా అలాంటి జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. దీనికి మనకి బిఎస్ఎఫ్ నుంచి ప్రత్యేకంగా ఈ సి కంపెనీ సిబ్బంది దీనిలో ఈ భద్రతా పర్యవేక్షణలో ఉన్నారు.